మా ఇల్లు కూల్చేసారు సార్. మేమేమో మా డాడీ వాళ్ళు కింద పండుకున్నారు. మమ్మల్ని మాకు దోమలు కరవద్దు, ఏం చేయొద్దు అని గుడిలో పోయి పండుకోబెట్టారు సార్. ఏం చేయాలి సార్ ఇప్పుడు? మేము పొద్దున్న నుంచి అన్నం తినలే, ఇంకా చాలా 3 రోజుల నుంచి అన్నం తినలే. ఒక చిన్న బట్ట కూడా కూలగొట్టేసి మొత్తం చిరిగిపోయినాయి సార్. ఎట్లా వేసుకోవాలి అవి?
సో ఎందుకు కూల్చారు రా? మీ ఇల్లు ఎందుకు కూల్చారు అనుకుంటున్నావు నువ్వు?
ఏమో సార్ తెలియదు, కానీ పొద్దున్నే 6 గంటలకు వచ్చారు సార్. వాళ్ళతోనే అన్నము అవన్నీ తెచ్చుకున్నారు. ఇంకా పొద్దున డిన్నర్కి వెళ్ళిపోతున్నారు, తినేసి వస్తే కూల్ చేస్తున్నారు. 5-6 దేశీలు వచ్చినాయి. అందరూ ఒక్కొక్క గల్లీలో నిల్చున్నారు. ఆ గల్లీకి వెళ్ళొద్దు, ఈ గల్లీకి వెళ్ళొద్దు అని చేస్తున్నారు. ఇంకా పేదవాళ్ళ కడుపుని కొడుతున్నారు సార్. ఒక గల్లీలో అన్ని కూల్చేస్తున్నారు సార్. ఒక గల్లీలో పోతే ఒక గల్లీలో అన్ని కూల్చేస్తున్నారు.
మాకంతా కూలగొట్టిరి, అంతా ఇది చేసిరి, చిన్న చిన్న పిల్లలకు బయటికేసి అంతా ఖరాబ్ చేసి పెట్టిరి సార్. ఇక ముసలిది ముసలోళ్ళం, ఇక ఏడ పోయి బతకాలి, ఏడ పోయి ఇది పని చేసి ఇక ఏడ ఇది చేయాలి సార్? మేము ఇల్లు ఏడ కట్టుకునాలి, మేము ఏడ పోయి ఇది చేయాలి, మేము ఏడ పోయి బతకాలి ఇప్పుడు? ఒకరం చూసి ఒకరం వస్తే కట్టుకుంటే ఇప్పుడు కూలగొడుతున్నారు. ఏడ పోయి ఇది చేస్తాం, గుండెలా తావు లేకుండా ఉండం. ఇక ఏడ ఇది చేస్తారో ఆ సారు ఏం చేస్తారో ఏమో సార్. ఇక మీరైతే ఇక చేయండి. ఇక గుంపడు పిల్లలు ఉండరు, పిల్లలు అయితే గుంపడు గుంపడు ఉండరు. వాళ్ళకు నేర్పాలి, వాళ్ళకు ఇది చేయాలి. ఏడ పోయి ఇది చేస్తాం, ఏడ ఇది చేస్తాం సారు, ఇక చేయండి సార్.
ఎందుకు కూలగొట్టారు? ఏమంటారు? ఎందుకు కూలగొట్టినామని చెప్తున్నారు?
ఇవి గవర్నమెంట్ ల్యాండ్, మాకైతే ఇక తెలియదు. ఒకరం చూసి ఒకరం వస్తే ఇక కట్టుకుంటుంది. ఊకే ఏడ కట్టుకున్నారు, ఏడ మీరు ఊకే కట్టుకున్నారేమో అనుకుంటున్నారు కదా. ఇచ్చినామంటే ఎట్లా ఇది అంటే అదే కదా మాట వస్తది కదా. అందుకోసం మీకే తెలివి ఉండి మాకు ఏడ చూపెడతారో అది, లేకుంటే దుడ్లైనా అయ్యింది, లేకుంటే వీళ్ళున్నా చూపెట్టి మరి ఇంకేం చేస్తాం మరి? పూర పోయిండి అంటే ఎట్లా పోతాం సార్ మేము?
ఇప్పుడు మరి మీ ఇల్లు గురించి ఎక్కడ ఉంటున్నావు మరి నువ్వు? ఎక్కడ ఉంటున్నావు?
ఇక ఈడ ఉంటాం, ఈడ ఉంటాం. నా బిడ్డ ఇల్లు ఉండదు రెండు.
ఇది కొడుకిల్లా?
ఇది వేరే వాళ్ళది కానీ గుల్ప కొట్టిది, దాంట్లో కిరాయి తొట్టి.
హుహు.